నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు, సిరిసిల్ల ఎమ్మెల్యే, మాజీ మంత్రి కేటీ రామారావు ఈరోజు ఏసీబీ ఆఫీస్కి వెళ్ళారు. సరే, ఆయన తన ఇక్కడికి బయలుదేరడానికి ముందే లీగల్ టీంతో మాట్లాడుకున్నారు. Then డైరెక్ట్గా ఆ టీం మెంబర్స్తో కలిసి ఏసీబీ ఆఫీస్కి వచ్చారు. ఏసీబీ వాళ్ళు ఏం చెప్పారంటే, you you are not suppose to come with advocates, you మేము మిమ్మల్ని ఒక్కరిని క్వశ్చన్ చేయాలి, మీరే రావాలి అన్నారు. రిటర్న్గా అది చూపించండి అన్నాడు. జెన్యున్గానే అడిగాడు. రిటర్న్గా లాయర్స్ నాతో రాకూడదు అని ఏమన్నా ఉందో చూపించండి. వాళ్ళు అది చూపించలేదు. అయినా సరే, అసలు ఈ కేసు కోర్టులో ఉంది, కోర్టు దీని మీద విచారణ పూర్తి చేసింది, తీర్పు ఇవ్వాలి, తీర్పు రిజర్వ్లో పెట్టింది. సో ఇప్పుడు ఆ తీర్పు వచ్చే వరకు ఈ విచారణ వాయిదా వేయండి అని వాడు ఒక లెటర్ ఇచ్చాడు. ఇంకోటి కూడా చేశాడు ఆయన. ఆయన ఏమనంటే, ఈ కేసుకు సంబంధించి కొన్ని డీటెయిల్స్, డాక్యుమెంట్స్ కావాలని మీరు అడిగారు. ఏ డాక్యుమెంట్స్ ఏవి కావాలి ఏమిటి అది స్పెసిఫై చేయలేదు, అందుకని స్పెసిఫై చేయండి. వాస్తవానికి అంటే వీటితో పాటు ఆయన చెప్పిన ఇంకొక ఇది ఏమిటంటే, అంటే జస్ట్ ఏసీబీ ఆఫీస్కి వెళ్ళడానికి ముందు మీడియాతో మాట్లాడుతూ ఆయన చెప్పేది ఏమిటంటే, పోలీస్ ఇక్కడ రేవంత్ రెడ్డి చెప్పిందే నడుస్తుంది, పోలీసులు రేవంత్ రెడ్డి చెప్పినట్టే యాక్ట్ చేస్తున్నారు. సో అది అంటే పట్నం మహే లగచర్ల కేసులో పట్నం మహేందర్ రెడ్డిని అతను చెప్పని స్టేట్మెంట్ అతను చెప్పాడు అని చెప్పి ఇచ్చేసి, అతని స్టేట్మెంట్ ఇచ్చాడని చెప్పి మీడియాని అందరినీ పక్కదోవ పట్టించారు. తర్వాత అతను నేను ఈ స్టేట్మెంట్ ఇవ్వలేదు అని చెప్పాడు. నన్ను కూడా అట్లాగే వీళ్ళు చేసే ప్రయత్నం చేస్తున్నారేమో నా అనుమానం, అందుకని నేను నా లాయర్స్ని వెంట తీసుకెళ్లాలనుకున్నాను అని చెప్పుకొచ్చాడు మీడియాకి. అండ్ మీడియా వాళ్ళు మిగిలిన క్వశ్చన్ ఏమైతే సమాధానం చెప్తూ చెప్తూ కూడా ఆయన అన్నది ఏమిటంటే, లాయర్ లేకుండా నేను వెళ్ళడానికి ఇష్టపడలేదు అని చెప్పాడు. ఫైనల్గా హ్యాస్ రిటర్న్ ఏది వాళ్ళకు ఒక నోట్ ఇచ్చి మీకు ఏమేమి కావాలి ఏమిటి నాకు డీటెయిల్గా ఇవ్వండి అని చెప్పి అదొకటి. ఇట్లాగే ఇదొకటి, ఏది కోర్టులో ఉంది కనుక నేను కోర్టు తీర్పు వచ్చిన తర్వాత వరకు దీన్ని వాయిదా వేయండి అని. వాస్తవానికి ఈ రెండు ఏది ఇది కోర్టులో ఉంది, కోర్టు తీర్పు రిజర్వ్ చేసింది కనుక విచారణ పూర్తయింది, కోర్టు తీర్పు రిజర్వ్ చేసింది కనుక తీర్పు వచ్చే వరకు అసలు దీన్ని విచారణ చేయలేదు అని కానీ, లేకపోతే మీకు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి ఏమిటి అనేది నాకు మీరు క్లారిటీ ఇవ్వలేదు, ఆ క్లారిటీ ఇవ్వండి అని కానీ చెప్పడానికి ఆయన ఏసీబీ కోర్టు వరకు రావక్కర్లా.
అంత ఇప్పుడు ఇదే కేసులో ఉన్న ఒక రెడ్డి ఒక ఆయన లేదా అరవింద్ కుమార్ వాళ్ళు ఆల్రెడీ ముందే ఎస్ మాకు మరికొంత టైం ఇవ్వండి అని నేను కూడా అలా అడుగుండొచ్చు. ఆయన అలా అడగల, ఇక్కడ వరకు వచ్చాడు. ఇక్కడ వరకు వచ్చి తర్వాత డిమాండ్స్ అంటే బహుశా లాయర్స్తో అలౌ చేస్తారు అనుకుని ఆయన వచ్చి ఉంటాడు. లాయర్ని అలౌ చేయలే లాయర్స్ని అలౌ చేయలేదు కనుక ఏం చేయాలి అనే దాని మీద మళ్ళీ అప్పటికప్పుడు తర్జన భర్జన పడ్డ తర్వాత then he has change the strategy. అయితే ఒక విషయం ఏమిటంటే, ఓకే ఇప్పుడు ఎవరు ఏం చెప్పినా ఆయన అన్న ఒక మాట కరెక్ట్. ఏది? ఇక్కడ రేవంత్ రెడ్డి రాజ్యం నడుస్తుంది అని ఆయన ఏదైతే చెప్పుకొచ్చాడో అది ఇప్పుడు ఇక్కడ నిజంగా కనుక రేవంత్ రెడ్డి రాజ్యం నడుస్తుంది అని కనుక ఆయన అన్నది నిజమే అయితే ఎప్పుడు ఎవరు అధికారంలో వాళ్ళు చెప్పినట్టు నడుస్తుంది కదా, దాంట్లో ఎక్కడ ఇదే లేదు. చూడండి, గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అంతకుముందు బీఆర్ఎస్ పవర్లోకి అంటే టీఆర్ఎస్గా అది ఇది ఉన్నప్పుడు టీఆర్ఎస్ పవర్లోకి రావడానికి పూర్తి సహకారం అందించిన జేఏసీ నాయకుడు ప్రొఫెసర్ కోదండరామ్ని అరెస్ట్ చేసినప్పుడు కూడా పోలీసులు వీళ్ళు చెప్పినట్టు చేశారు కదా. అలాగే రేవంత్ రెడ్డిని బెడ్రూమ్ బెడ్రూమ్లోకి వెళ్ళి అరెస్ట్ చేసినప్పుడు అతను తన కుమార్తె నిశ్చితార్థానికి కూడా వెళ్లకుండా ఆప ఆపేయటంత ఇచ్చేసినప్పుడు పోలీసులు వీళ్ళు చెప్పినట్టు చేశారు కదా. అంటే ఎప్పుడైనా పోలీసులు పైన రాజకీయ నాయకులు చెప్పినట్టే చేయాలి. ఏ పోలీసులు కాదు, అసలు పవర్లో ఉన్న అధికారులు ఎవరు, any subordinate, the administrative subordinates ninety nine point nine nine percent, ఆ వన్ పర్సెంట్ ఎక్కడ ఎక్సెప్షన్, పై బాసులు చెప్పినట్టే చేస్తారు. కనుక ఈయన ఏదో కొత్తగా ఇది ఇది ఇక్కడేదో రేవంత్ రెడ్డి రాజ్యాంగం రేవంత్ రెడ్డి రాజ్యాంగం నడుస్తుందని ఇంకోటని ఇంకోటని మాట్లాడడం ఉంది. అది గతంలో తాము ఎలా చేసామో చెప్పినట్టుంది కానీ కొత్తగా ఏం చెప్పలేదు. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు బీజేపీని తిడుతున్నారు కదా సెంటర్లో ఇలా చేస్తుందని, బీజేపీ కాంగ్రెస్ పవర్లో ఉన్నప్పుడు అదే జరుగుతుంది. ఎవరు పవర్లో ఉన్నా వాళ్ళు ఏం చేయదలుచుకున్నారో అదే కింద సబార్డినేట్స్ చేస్తారు. To please their political bosses any official will do what it pleases the boss, what is being liked by the boss. అది ఎప్పుడైనా ఎక్కడైనా జరుగుతుంది. ఇవాళ కెటిఆర్ కొత్తగా చెప్పింది ఏం లేదు దాంట్లో. కానీ మొత్తం ఇదంతా he created a half day drama on the entire issue. And అది అసలు అక్కర్లేదు. ఆయన చెప్పదలుచుకున్న రెండు విషయాలు ముందే రోట్ రాసి ఇది కోర్టులో ఉంది, కోర్టు తీర్పు ఇవ్వాలి, తీర్పు ఇచ్చిన తర్వాత దీని మీద జాగ్రత్త పడుకుని నేను రాను అని చెప్పి చెప్పచ్చు, అది జెన్యూన్. అట్లాగే ఓకే నా లాయర్స్ని ఇచ్చేయలేదు కనుక దాని గురించి కూడా నేను ఇచ్చేస్తాను, yes that is genuine. And third one is yes ఇప్పుడు మీకు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఏమిటి ఈ డాక్యుమెంట్స్ కావాలన్నారు కదా, ఆ డాక్యుమెంట్స్ ఏమిటో నాకు లిస్ట్ ఇవ్వండి, మీకు ఏ డాక్యుమెంట్స్ కావాలి మొత్తం డాక్యుమెంట్స్ అన్ని ఇవ్వండి అంటే ఏ డాక్యుమెంట్స్ కావాలి మీరు చెప్పకపోతే నేను ఇవ్వలేను కదా, ఇవ్వండి. అదే అడుగు అయిపోయితే అడిగిపోయి.
అది అడిగితే సరిపోయేది. అలా కాలేదు ఆయన. Somehow he played to the galleries అనిపించింది. ఓకే రైట్, తీర్పు వస్తుంది. తీర్పు వచ్చిన తర్వాత ఈయన ఏం చేస్తాడో చూద్దాం. Let us wait and see. But surely has to face the enquiry by the A C B.